నల్లగొండ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సన్నాహక సమావేశంలో కాంగ్రెస్ నేత స్కైలాబ్ నాయక్, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావుపై అవాకులు చవాకులు పేలుతూ దూష పదజాలాన్ని ఉపయోగించడంపై బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. మిర్యాలగూడ పట్టణంలోని రెడ్డి కాలనీలో గల పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నేతలు వీరకోటిరెడ్డి, హతిరామ్ నాయక్, రవీందర్ నాయక్, బాలు నాయక్ ఇతర నేతలు మాట్లాడుతూ బీఆర్ఎస్లో కార్పొరేషన్ చైర్మన్ను ఆశించి భంగపడ్డ స్కైలాబ్ నాయక్ నిరాధార ఆరోపణలతో మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావును దూషించడం తగదన్నారు. స్థాయిని మరచి మాట్లాడితే, ఆరోపణలు చేస్తే సహించబోమన్నారు. స్కైలాబ్కు బీఆర్ఎస్ ఏం అన్యాయం చేసిందో చెప్పాలన్నారు.
ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిండు, మళ్ళీ ఎక్కడికి వచ్చిండు, ఎక్కడికి పోతుండు. మరి భాస్కర్ రావు గారు ఈనాడు చెడ్డోడు అని చెప్పిన స్కైలాబ్కి భాస్కర్ రావు గారి గురించి గతంలో తెలియదా? భాస్కర్ రావు గారు అంటే ఏమన్నా బిఎల్ఆరా? కొత్తగా రాజకీయాలు వచ్చిన వ్యక్తి కాదు కదా. మరి స్కైలాబు నీ చిన్నతనం నుంచి మేమందరం భాస్కర్రావు గారి గారితో కలిసి ఉన్నాం, మీ నాన్నతో సహా అందరం. 1989 నుంచి మేమంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళం. మరి ఆ రోజు నుంచి భాస్కర్రావు గారి గుణగణాలు నీకేమి తెలవక బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినవా? మరి ఎందుకోసం ఏం ఆశించి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినావు నువ్వు? నువ్వు వచ్చిన దానికి నిన్నేం చిన్న చూపు చూసిన భాస్కర్రావు గారు నీవు వచ్చిన వెంటనే నీకు ఎంపీపీ పదవి ఇచ్చాడు. ఇంకా అది కాక ఇంకా ఏదేదో మీడియాకి చెప్పని విషయాలలో కూడా కొన్ని ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నీ పాత గ్రామ పంచాయతీ కొండ్రపోల్లో దాదాపు 5 కోట్ల రూపాయలతో ఇంటర్నల్ రోడ్స్ అన్ని పూర్తి చేయడం జరిగింది. అది మీ ద్వారానే వేయడం జరిగింది. మరి ఇన్ని చేసినా కూడా ఇంకా నీకేందే, ఇంకా నీకేదో కావాలని, అది రాలేదని, అది ఇయ్యలేదని, అది భాస్కర్రావు చేతిలో ఉన్నది కాదు కదా. నువ్వు కోరుకునే కార్పొరేషన్ చైర్మన్ అనేది రాష్ట్ర స్థాయి, ముఖ్యమంత్రి స్థాయి. నీకోసం ఎంతో ప్రయత్నం చేసిన విషయం నేను కూడా దానికి సాక్షి, ప్రత్యక్ష సాక్షి. ఒకరోజు ఏదో పని మీద కేటీఆర్ గారికి పోతే ఆ రోజు ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే రాగ్యానాయక్ గారి అబ్బాయి అతనికి ఒక మనం ఏదైనా ఇచ్చి గౌరవించాలని చెప్పడం జరిగింది నా ముందు. మరి సాధ్యం కాదు, అన్నీ సాధ్యం కాకపోవచ్చు, అంత మాత్రాన తిట్టాలా? తిడితే అవతల నీకు దాన్ని పెద్ద పదవి ఇస్తారు అనుకుంటున్నావా? వాళ్ళు కూడా గతంలో నువ్వు తిట్టినోళ్ళే, నువ్వు తిట్టిన విషయం వాళ్ళు కూడా తెలుసు. వాళ్ళు ఏమైనా అమాయకులైన యువకులు కాక ఈరలు కొట్టడానికి నువ్వు తిట్టంగానే ఈరలు కొట్టిన యువకులు, తెలియనోళ్ళు, అమాయకులు కాబట్టి కొట్టిండ్రు. మీ నాయకుడు కూడా అదే జరిగింది. రేవంత్ రెడ్డి కూడా ప్రతి విషయాన్ని ఎలక్షన్ కంటే ముందర డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు అని చెప్తుంటే అందరూ ఏరులు కొట్టిండ్రు, కేకలేసిండ్రు, అన్నీ చేసిండ్రు. మరి ఏమైంది ఇప్పుడు? ఇవాళ చెప్పుకోవటానికి ఏది లేదు. ఆ ఏరులు కొట్టిన వాళ్ళు ఇవాళ చీకొడుతుండ్రు. మరి నువ్వు కూడా చీకొట్టించుకోకుండా ఉండాలంటే, ఎందుకంటే మేము గతంలో అంతా మన ఒక మండలం వాళ్ళు కలిసి తిరిగిన వాళ్ళం కాబట్టి ఏదైనా సరే రాజకీయంగా విభేదిస్తే విభేదించు, కానీ వ్యక్తిగత దూషణలు, నిరాధారమైన ఆరోపణలు చేయడం అనేది మంచిది కాదని.
16వ తారీఖు ఎంపీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వారు మీటింగ్ పెట్టడం జరిగింది మిర్యాలగూడెంలో. ఆ మీటింగ్లో గౌరవ మాజీ ఎమ్మెల్యే తనయుడు స్కైలాబ్ నాయక్ గారు మాజీ ఎమ్మెల్యే భాస్కరరావు గారి గురించి విమర్శించడం జరిగింది. ఆ విమర్శకు గతంలో 2018లో ఆయన ఆర్ కృష్ణయ్యకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు జానారెడ్డి గారి మీద, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద అలిగి కాంగ్రెస్ పార్టీ మీద సీరియస్ అయ్యి ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఆ ఇండిపెండెంట్ పోటీ చేసిన క్రమంలో అప్పుడు జానారెడ్డి గారిని మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తిట్టిన తిట్లు తిట్టకుండా తిట్టడం జరిగింది. అది మీడియా మిత్రులు మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న మిర్యాలగూడ నియోజకవర్గ పబ్లిక్ అందరికీ తెలుసు. కానీ నువ్వు తర్వాత 2018 తర్వాత బీఆర్ఎస్ పార్టీలా సరే నిన్ను ఎవరు ఆహ్వానించారో నాకు తెలియదు, కానీ బీఆర్ఎస్ పార్టీలా కాంగ్రెస్ పార్టీని వీడి ఇండిపెండెంట్గా పోటీ చేసినావు. ఇండిపెండెంట్గా వీడి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యే క్రమంలో ఇక మాజీ రాగ్యా నాయకు, మాజీ ఎమ్మెల్యే రాగ్యా నాయక్ తనయుడు కాబట్టి నీకు నువ్వు ఎవరిని పెట్టుకుంటావో, నీకు ఎంపీపీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, ఏ పదవి కావాలనో చెప్పు, ఆ పదవి నీకు ఖచ్చితంగా ఇస్తామనే ఉద్దేశంతో మా వాళ్ళు గౌరవ భాస్కరరావు గారు మరియు వీరకుంటిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు వాళ్ళు ముగ్గురే మాట్లాడారు. మాట్లాడి వచ్చిన క్రమంలో మీ అమ్మను ఎంపీపీగా పెట్టుకుంటావా, జెడ్పీటీసీ పెట్టుకుంటావా అంటే మా అమ్మకు కాదు, సరే నేను ఒక మనిషిని చెప్తా అని వాళ్ళ మరదల్ని ఎంపీపీగా నియమించడం జరిగింది. అసలు భాస్కరరావు గారికి నీకు పంచాయతీ ఏంది? నువ్వు అంటే 1000 ఎకరాలు కబ్జా చేసిండు అంటున్నావు. 1000 ఎకరాల భూమి దామరచర్ల మండలంలో 1000 ఎకరాల భూమి భాస్కరరావు గారు కబ్జా చేసి ఉన్నట్టయితే నువ్వు పేర్లు, కార్యకర్తల పేర్లు ఇవ్వు, నీ ఎమ్మటి నిన్ను నమ్ముకున్న వాళ్ళ పేర్లు ఇవ్వండి, ఆ 1000 ఎకరాల భూమి ఇప్పించే బాధ్యత మాది, నేను బాధ్యత తీసుకుంటా. మా పెద్దలందరూ ఎక్కడ చూపిస్తే అక్కడ ఆ 1000 ఎకరాలు నువ్వు ఎవరిని కోరుకుంటే వాళ్ళకు 1000 ఎకరాల భూమి మేము పంచడానికి రెడీగా ఉన్నాం.
ఎక్కడుందో చూపి.
అది చూపించాల్సిన బాధ్యత నీపై ఉన్నది, అది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అదేవిధంగా వైటీపీఎస్లా ఉస్క్యా కంకర్ ఎవరు తోలుతున్నారు? ఉస్క్యా కంకర్ తోలిన ఆ రోజుల్లో నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు కదా, అదే జగదీష్ రెడ్డి తోలుకుంటుండు, తప్పితే గాదరి కిషోర్ తోలుకుంటుండు అని అంటున్నా. ఆ రోజు మనం ఖండియాల్సిన అవసరం నీపై ఉన్నది కదా, నువ్వే కదా మాకు బాస్, మాకు పెద్ద నాయకుడు, మా ఎస్టీలో నువ్వే కదా, ఆ రోజు అనాలి కదా, ఆ రోజు ఎందుకు చెప్పాలి? నేను నిన్ను ప్రశ్నిస్తున్నా. ఆ రోజు చెప్పకుండా ఈ రోజు చెప్పడం ఇది కరెక్ట్ కాదని చెప్తున్నా. అదే భాస్కరరావు ఏం అభివృద్ధి చేసిండు, గింత కూడా చేయలేదు, ఆయన మొత్తం అవినీతి చేయకుండా ఫ్రాడ్ చేసిండు, కమిషన్లు తీసుకుండు అని చెప్తున్నావు కదా, అది కూడా నిరూపణ చేస్తే రాజకీయం నుంచి తప్పుకుంటా అంటుండు భాస్కరరావు గారు. మీరు డైరెక్ట్ రండి, చర్చ కూర్చుందాం, డైరెక్ట్ రండి. మీరు నువ్వు అర్థం చేసుకో, ఇప్పటికన్నా రాజకీయాల్లో ఎదగబోయేటోడివి, ఎదగాలనుకుంటే జనంలో తిరిగి ఓట్లు వేయించుకో. ఓట్లు వేయించుకొని నీకు పోయినసారి వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని వాళ్ళని తిట్టినావు, ఈసారి ఏమో కార్పొరేషను నాకు కార్పొరేషన్ ఇవ్వలేదనే ఉద్దేశంతో భాస్కరరావు గారిని టార్గెట్ పెట్టుకొని తిట్టడం అనేది ఇది కరెక్ట్ కాదు. రెండోసారి ఇటువంటి తిట్లు ఏమైనా తిడితే ప్రజలు ఆలోచన చేస్తూనే ఉన్నారు, అరే భాస్కరరావు గారు ఎన్నికల్లో ఏదో చెప్పిండు, ఏదో జరిగింది, కానీ ఊకే స్కైలాబ్ నాయక్ గారు మాట్లాడటం తిట్టడం కరెక్ట్ కాదని మీడియా మిత్రులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, నీ పార్టీ వాళ్ళే ఇది కరెక్ట్ కాదని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని ఉంటే మంచిది, లేకపోతే దీనికంటే ఎక్కువ పరిమాణాలు జరుగుతాయని నేను ఈ సభాపూర్వకంగా హెచ్చరిస్తున్నా.
గిరిజన నాయకులు మాట్లాడినటువంటి ఆ పరుష పదజాలం ఏదైతే ఉందో దాని మీద గిరిజన నాయకులుగా బీఆర్ఎస్ పార్టీ గిరిజన నాయకులుగా స్పందించదలుచుకున్నాము. ముఖ్యమైన విషయం ఏంటంటే, మర్రి చెట్టు ఈ నల్లగొండ ఉమ్మడి జిల్లాకు మర్రి చెట్టు అయినటువంటి జానారెడ్డి గారి 12 పదవులు చేసినా కూడా ఈ జిల్లా అభివృద్ధి కాకపోవడానికి కారకులు జానారెడ్డి గారు. ఆయన మర్రి చెట్టు, ఆయన మర్రి చెట్టు కింద ఏ చెట్టు మొలచదని చెప్పినటువంటి మా గిరిజన నాయకులే ఈరోజు కండువా మారిన తర్వాత వాళ్ళను మర్రి చెట్టు కాదు మంచి చెట్టు, వేప చెట్టులాగా భావించడం జరుగుతుంది. ఇది పద్ధతి కాదు. మీరు చేస్తున్నటువంటి విమర్శలు ఆధారితపూరితంగా ఉంటే రండి, ఎక్కడికైనా రండి. మా భాస్కర్రావు మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు మిర్యాలగూడను అభివృద్ధి చేశారు. దానికి మేము సవాల్ విసురుతున్నాం గిరిజన నాయకులకు. ఏదైతే మీరు మాట్లాడారో మీ మాటల మీద సవాల్ చేస్తున్నాము. మేమంతా ఈ మిర్యాలగూడ సెంటర్లో ఎక్కడికి వచ్చినా పర్లేదు, ఏ గుడికి వచ్చినా పర్లేదు, అక్కడికి మేము వస్తాము, మీరు కూడా రండి. మీ స్థాయి మర్చి మాట్లాడుతున్నారు. మా నాయకులు ఎంత స్పష్టంగా ఎంత ప్యూర్గా ఉన్నత స్థాయిలో వాళ్ళు మాట్లాడుతున్నారో మీరు కూడా ఆ స్థాయిలో మాట్లాడితే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇద్దరు గిరిజన నాయకులు, ఇద్దరు బోడీ లింగాలు కలిగిరు ఈ నియోజకవర్గానికి. గిరిజన జాతి మొత్తానికి వినాశానికి కారకులు వాళ్ళిద్దరే. మీరు మీ అవకాశం కొద్దీ మీ రాజకీయ స్వార్థం కోసం, మీ పదవుల కోసం మీరు పార్టీలు మారి వాళ్ళు ఎటు పోతే అటు పోయిన పార్టీ మారిన తర్వాత ఆ నాయకులను విమర్శించడం పద్ధతి కాదు.
వాళ్ళకు భాస్కర్ సార్ ఏం తక్కువ చేసిండు? ఇవాళ సంత్ సేవాలాల్ భవన్ పేరు కూడా రాగ్యనాయక్ పేరు పెట్టింది. రాగ్యనాయక్ మన భాస్కరరావు సార్ గారి పుణ్యం. ఇవాళ బీసీ భవన్ అయితేంది, ఎస్సీ భవన్ అయితేంది, ఇవాళ కేసీఆర్ కళ భారతి అయింది. ఇవాళ మిర్యాల కూడా మొత్తానికి డెవలప్. నాకు తెలిసి 50 సంవత్సరాల్లో ఏ ఎమ్మెల్యే చేయలేని పనులు మన భాస్కరరావు సార్ చేసిండు. దయచేసి మీరు ఇవాళ అధికారం వచ్చారు. గతంలో ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు ఇలా 3 ఫీట్ మంత్రి అని మా మంత్రి గారు, మాజీ మంత్రి గారికి మీరు హెచ్చరించడం జరిగింది. మీ చైర్ ఫీట్ మంత్రికి మేము చెప్తున్నాం, ఇప్పుడున్న మంత్రులకు ఏ రోజైనా ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చిర్రా? ఇదే మన ఉమ్మడి జిల్లాలో 3 మెడికల్ కాలేజీలు తెచ్చిన మొగుడు ఇలా జగదీశ్వర్ రెడ్డి. మీరేం మాట్లాడుతున్నారు? మీరు దయచేసి ఒళ్ళు దగ్గర నుండి మాట్లాడాలని కోరుకుంటున్నా. జిల్లాకి ఇలా జిల్లా మొత్తానికి అన్నిటికంటే ఎక్కువ అభివృద్ధి చేసిన ఘనత ఒక భాస్కర్ సార్కే దక్కింది. స్కైలాబ్ మంచి పేరుండే మేము కూడా అనుకున్నాం ఒక యువకుడు మా నాగేంద్ర గారి అబ్బాయి అని మేము గౌరవించినాం. కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు. ఇలా ఇసుక దందన్నావు, గుట్క దండ అంటున్నావు, ఇలా మిల్లర్స్ వ్యాపారం అంటున్నావు. మిల్లర్స్ దగ్గర ఒక్క మిల్లర్ దగ్గర ఇలా మీరు ఖబర్దార్ చెప్తున్నాం. మిల్లర్స్ దగ్గర ఏ రోజుకైనా ఒక్క రూపాయి తీసుకున్నా ఉన్న అధ్యక్షులు మీరు పిలిపియండి. ఇప్పుడున్న శ్రీనివాసులు మిల్లర్స్ అధ్యక్షులు పిలిపియండి, మీరు వచ్చి అడగండి. అదే మీరు లిక్కర్ మద్య మాఫియా అన్నారు. ఈ మద్య మాఫియాకు ఒక వారి చైర్మన్ ఉంటాడు, వారి అధ్యక్షులు మీరు పిలిపించి మీరు మాట్లాడండి. ఒక్క రూపాయి తీసుకున్న భాస్కర్ సార్ మీరు ఆకులు చాకులు తేల్చి మీరు అనవసరంగా మీ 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 హుందాతనాన్ని కించపరచొద్దని కోరుకుంటూ.
ఎంపీసీ పనిచేసి గెలిచిన వాళ్ళని కాదని కూడా నువ్వు ఎమ్మెల్యే గారికి చీమంత పని చేయని వ్యక్తివి. అలాంటి వ్యక్తికి నీకు పదవి ఇచ్చినా కూడా నువ్వు చేసిందేంటి? ఎమ్మెల్యే గారికి వెన్నుపోటు పొడిచావు. మా మండలంలో ఇద్దరు నాయకులు ఉన్నారండి, ఒకడు ఊపుడుగాడు, ఒకడు ఇంకొకడు అని అనాల్సిన అవసరం నీకేంది? నీకంటూ ఒక పేరుంది, నీ అనాలా? నువ్వు ఎలా బతున్నావు మాకు తెలుసు. కొండపాలు నీ చరిత్ర ఏందనేది ప్రతిదీ తెలుసు. ఇక్కడ కాదు ఇండియా లెవెల్లో తెలుసు అది, నేను చెప్పాల్సిన పని లేదు. అయినా కానీ నేను ఒక మంచితనంతో చెప్తున్నాం, ఈసారి కానీ అలాంటి మాటలు మాట్లాడితే సహించేది లేదు. ఖబర్దార్ చూసుకుందాం, నియోజకవర్గంలో చూసుకుందామా, పాత గ్రామ పంచాయతీ చూసుకుందామా, చూసుకోవడానికి నేను సిద్ధం. రా ఈసారి భాస్కర్ అంటే అనడానికి నీకు దమ్ము లేదు, అనా హక్కు లేదు నీకు. ఇంతటితో నోరు మూసుకొని ఉండడం మంచిది. ఖబర్దార్.
స్కైలాబ్ నాయక్ గారు మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు మీద అనుచితమైన వ్యాఖ్యలు, వ్యక్తిగత విమర్శలు చేయడం సబబు కాదు. ఎందుకంటే స్కైలాబ్ నాయక్ కూడా రాజకీయ అనుభవంతో రాజకీయాల్లో వారి నాన్న మంచి పేరు, గిరిజన ముద్దుబిడ్డగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఇలా వారి కుటుంబం రాజకీయంలో నడుస్తూ ఉన్నారు. ఒకసారి ఎమ్మెల్సీగా కూడా చేయడం జరిగింది.
అయితే గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు స్కైలాబ్ నాయక్ గారు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. అదే ఇండిపెండెంట్గా పోటీ చేసే క్రమంలో వాళ్లకు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇవ్వకపోవడం అనే దాని మీద ఇండిపెండెంట్గా చేయడం జరిగింది. ఆ రోజు జానారెడ్డి గారిని కూడా విమర్శించడం జరిగింది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా విమర్శించడం జరిగింది. మరి ఎన్నికలు అయిపోయినాయి, సరే. ఆ తర్వాత కొన్ని రోజుల క్రమంలో మళ్ళా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి స్థానిక సంస్థల్లో ఎంపీపీగా వాళ్ళ సొంత కుటుంబంలో వారినే ఎంపీపీ పదవి ఎమ్మెల్యే గారు, అది ధీరా స్కైలాబ్ నాయక్ గురించి స్కైలాబ్ నాయక్ వారి వ్యక్తిగత ఇమేజ్ తోటే ఆ పదవి ఇవ్వడం జరిగింది.